ఇవి సరిగ్గా 20 బీన్స్ ఉన్నాయండి. అంటే 19 పెద్దవి, 2 చిన్నవి, మొత్తం కలిపి నేను 20గా లెక్క వేశాను. ఈ 2 క్యారెట్లు అంటే బీన్స్ చాలవు కదా, వేపుడికైనా కూరకైనా కూడా చాలవు. అవి ఇవి విడివిడిగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. మొత్తం కలిపి కొబ్బరికూర వేసి కూర లేదా విడివిడిగా కూరలు చేద్దాం అనుకున్నాను, టమాటా పప్పు కానీ పచ్చడి కానీ. అయితే నృహరి లేచాక నాకు అవి ఏమీ తినాలని లేదన్నాడు. సరే ఏదో ఒకటి సెలవు నాయనా అన్నాను. వాడు 3 రోజులే పాపం చాలా ఎర్లీగా ఉదయమే వెళ్ళిపోయి రాత్రి వస్తున్నాడు అనమాట. అంటే ఏదో ట్రైనింగ్ అది ఉందనమాట, అందుకని. అయితే నాకు ఫ్రైడ్ రైస్ చెయ్యమ్మా అన్నాడు. అందుకని పెద్ద గ్లాసుడు బియ్యం అన్నం వండుకున్నాను. అది పక్కన పెట్టానా, నెయ్యి వేసాను. ఈ బీన్స్ క్యారెట్ ముక్కలు కూడా అన్నీ కాదు, కొంచెం సగం సగం వేసాను అనుకోండి. ఆ నేతిలో వేసి బాగా వేయించానమాట. అయితే ఇంకా చిన్న ట్విస్ట్ ఏంటంటే ఫ్రైడ్ రైస్ మసాలా ఆ మధ్య తెచ్చింది ఉందనుకున్నాను, లేదు. వాడు అప్పుడు వెళ్ళాడు నేను చేస్తూ ఉంటే. మోర్కెళ్ళి తెచ్చేసరికి ఈ కూర ముక్కలు బాగా చాలా చిన్నవైపోయి బాగా ఫ్రై అయిపోయి, ఇదిగో చూస్తున్నారు కదా, ఇది 5 కాంబో అనమాట. ముందుగా టమాటో సాస్ వేసాను కొంచెం, తర్వాత రెడ్ చిల్లీ సాస్ వేసాను. అది ఎందుకో వీడియో మిస్ అయింది, తీసాను కానీ రాలేదు. తర్వాత ఇది షెజ్వాన్ సాస్ అనమాట. ఈ 3 వేసి బాగా కలుపుకున్నాను. తర్వాత ఈ ఫ్రైడ్ రైస్ మసాలా తెచ్చాడు కదా, అది ఒక ప్యాకెట్ తీసుకొని మొత్తం అంతా వేసాను. ఉప్పు కూడా వేసుకున్నాను అనుకోండి ఇందులోనే. ఇదంతా బాగా మసాలా అంతా పట్టాక అప్పుడు ఈ ఉడికిన అన్నం ఉంది కదా, అది వండిన అన్నంలో 3 వంతుల అన్నం వేసాను అనమాట ఇందులోనే. మొత్తం అంతా బాగా కలుపుకున్నాను. అయితే నృహరి అన్నాడు తర్వాత వాడు తిన్నాక, టేస్ట్ చాలా బాగుంది కానీ అమ్మా మిగిలిన కూర ముక్కలు కూడా వేసేయాల్సింది కదా క్యారెట్ బీన్స్ అని. ఏంటో ఐడియా రాలేదు, ఇవి చాలేమో అనుకున్నాను నాన్న అన్నాను. ఈ అన్నం ఉంది కదా, ఇది నా కోసం ఉంచుకున్నాను. అయితే ఫ్రైడ్ రైస్ ఎందుకో అంత తినలేనేమో అన్నట్టు అనిపించింది నాకు. అయితే టేస్ట్ చేశానులేండి. అయితే నేనేం తిన్నానంటే ఆవకాయ మన అందరిది అని పాడుకుంటూ ఆవకాయ అన్నం తిన్నాను. నాకు ఎందుకో అదే తినాలనిపించింది. అయితే ఇది మాత్రం టేస్ట్ సూపర్గా ఉందనుకోండి. కనకధార స్తోత్రం ఎవరికైనా చదువుకోవాలని ఉండి ఆసక్తి ఉంటే, రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ పేరు కింద వీడియో ఇస్తాను, ఆసక్తి ఉంటే చూడండి. అందరికీ శుభరాత్రి.